జూన్ 2 లోపు ఉద్యోగులకు 5 డిఏలు, పీఆర్సీని తక్షణమే ప్రకటించండి. తెలంగాణ ఉద్యోగుల సమన్వయ కమిటీ డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు జూన్ 2వ తేదీలోపు 5 డిఏలను చెల్లించాలని, పీఆర్సీ గడువు ముగిసిన 2 ఏళ్లు పూర్తవుతున్న నేపథ్యంలో తక్షణమే తాజా పీఆర్సీని ప్రకటించాలని తెలంగాణ ఉద్యోగుల సమన్వయ కమిటీ డిమాండ్ చేసింది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలని కోరింది. హైదరాబాద్ బషీర్బాగ్లో జరిగిన మీటింగ్లో అయితే ఉద్యోగ సంఘాలు అయితే ఈ విధంగా తెలిపినాయి అనమాట. న్యాయపరమైన డిమాండ్ల సాధన కోసం పోరాడుతున్న తమకు మద్దతు ఇవ్వాలని రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలను కూడా వీరైతే కోరుతూ ఉన్నారు. త్వరలో జిల్లాల వారీగా పర్యటించి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని కూడా చెప్పారు. టీజీఓల సంఘం మాజీ అధ్యక్షులు, మాజీ ఎంపీ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఉద్యోగులకు పదవి విరమణ చేసిన బెనిఫిట్లు రాక అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. శాసనమండలి మాజీ చైర్మన్ కె స్వామి గౌడ్ మాట్లాడుతూ ఉద్యోగ సంఘాల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం కమిటీలతో కాలయాపన చేస్తూ ఉద్యోగులకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐకాస మాజీ చైర్మన్ దేవి ప్రసాదరావు దుయ్యబట్టారు. మాజీ ఎమ్మెల్సీ పాతూరి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగులపై ముఖ్యమంత్రి చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు. ఉద్యోగులకు ప్రభుత్వం బకాయిలను చెల్లించకుండా నరకాన్ని చూపిస్తుందని చెప్పేసి ఆయన అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వారి బాధనైతే వెల్లబుచ్చారు ఉద్యోగ సంఘాలకు సంబంధించి. సో ఈ విధంగా వీరందరూ కూడా పాత వారందరూ కూడా వీరికైతే ఎట్టి పరిస్థితుల్లో 5 DA బకాయిలు పీఆర్సీకి సంబంధించి డెడ్ లైన్ అయితే పెట్టారనమాట జూన్ 2 లోపు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.